కుంభరాశి వారికి జ్యేష్ఠ మాసం జూన్ నెల గోచార ఫలితాలు చూడండి, వినండి, తెలుసుకోండి. Line B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో పెట్టండి. మీ యొక్క మీ యొక్క షేర్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులు అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. ఇప్పటివరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో ద్వాదశ రాశుల యొక్క గోచార ఫలితంలో చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే మరల మనము ఈ రోజుని జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితంలో చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా కుంభరాశి వారికి గోచార ఫలితం చెప్పుకోవడానికి ముందు ముందుగా మనము గ్రహ సంచారం ఏ విధంగా ఉందో మనం చూసుకోవాలి. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలో శుక్ర భగవానుడు నివాసం ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో కుజగ్రహ, ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో బుధగ్రహ, పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో అర్కుడు అంటే సూర్యుడు, ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నుంచి కర్కాటకంలో బుధగ్రహ సంచారం చేస్తున్నారు. ఈ యొక్క గురుగ్రహ ఆల్రెడీ మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అదేవిధంగా మీనరాశిలో శని సంచారం చేస్తున్నారు. తర్వాత రాహువు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలోను సంచారం చేస్తున్నారు. వీరందరి సంచారం ఏ విధంగా ఉంది అయినట్టయితే మనము ఈ రాశి ఫలితములు చూసుకోవడానికి ముందు ముందుగా ఒక చిన్న మనవి మీ అందరికీను. రాశి గోచార ఫలితంతో పాటు మీరు జాతక ఫలితంలో కూడా చూసుకోండి. చూసుకుంటే మీకు అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. కేవలం గోచార ఫలితాల మీదే కూడా మీరు డిపెండ్ అవ్వద్దు.
నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మీరు స్వయం కృషిలో పైకి రావటానికి ప్రయత్నం చేయండి. కష్టే ఫలి సుఖే ఫలి, కష్టపడండి, కష్టపడితే సుఖం ఉంటుంది. గ్రహచారం బాగున్నట్టయితే కష్టపడకపోయినా మీకు పర్వాలేదు, బాగానే ఉంటుంది. గ్రహచారం కానీ బాగోపోతే కష్టపడితే మనకు ఫలితం వస్తుంది, రాక మానదు. ఫలితం మనకు శూన్యం కాదు. నారు వేసిన వాడు నీరు పొయ్యక మానడు. అంటే ఏంటంటే మనకి జన్మనిచ్చాడు భగవంతుడు, మనకి ఏదో ఒక రూపంగా ఫుడ్ పెడతాడు, భయపడక్కర్లేదు. కాబట్టి మీరు గ్రహశాంతులు చేసుకుంటూ గోచార ఫలితాలు వింటూ దాని తగ్గ గ్రహశాంతులు చేసుకుంటూ ఆ ఏ దేవతకైతే పూజ చేసుకోవాలో ఆ దేవత పూజ చేసుకుంటూ ఆ మంత్ర జపం చేసుకుంటుంటే మీకు మినిమం మెయింటెనెన్స్గా లోపం ఏది రాదు. అది నాది హామీ. యద్భావం తద్భవతి. మీరు మంచి మనసుతోటి పూజలు చేయండి, మీకు మంచి జరుగుతుంది, అంతకంటే ఎక్కువేం లేదు. అయితే ఇప్పుడు మనకి ఈ యొక్క కుంభరాశి వారికి సాధారణ ఫలితంలో మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. తర్వాత విడివిడిగా చెప్పుకున్నాము. సాధారణ ఫలితంలో అన్నట్టయితే జూన్ నెల జూన్ నెల ఫలితములు అంటే జ్యేష్ఠ మాసం ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలంలో జ్యేష్ఠ మాసం వస్తుంది. ఆ జ్యేష్ఠ మాసం యొక్క కుంభరాశికి ఫలితాలు చెప్తున్నాను. ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళడం అనేది మీకు ఏర్పాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఉన్న ఇంటికి దూరంగా వెళ్తారని ఉంది. తర్వాత మీరు మీ యొక్క పిల్లలు కానీ మీ యొక్క బంధువులు కానీ ఎవరైనా ఫారెన్లో ఉంటే విదేశీ మార్గ ద్రవ్యం కూడా మీకు లభిస్తుంది, పొందగలుగుతారు. భార్య కుటుంబానికి దూరంగా ఉంటారు. అంటే ఇక్కడ మీకు చిన్న ఇది ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి కొంచెం భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఐకమత్యంగా ఉన్న వాళ్ళైనప్పటికైనా సరే ఏదో ఒక కారణంతో భార్య పుట్టింటికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే, కానీ మీ యొక్క భార్య వేరేగా ఉన్నప్పటికైనా సరే సత్సంబంధాలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మీకు భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం అనేది ఉంటుంది అని చాలామంది అంటుంటారు. కానీ మంచి కాంబినేషన్ ఉన్న వాళ్ళు సఖ్యత లేకపోవడం కాదు, మాట మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి నచ్చినట్టుగా ఉండకపోవటం అది ఇది. మీరు చిన్న చిన్న తప్పులు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు, స్వయం కృతాపరాధం మీరు చేస్తుంటారు. అది ఆవిడ ఏలెత్తి చూపిస్తుంది, అప్పుడు మీకు కోపం వస్తుంది. కానీ ఆవిడ వల్ల తప్పదన్నది ఏమీ లేదు. ఏలినాటి శని మీకుంది కాబట్టి మీరే తప్పదని గ్రహించాలి. తర్వాత ప్రయాణాల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది కేవలం ఏలినాటి శని వల్ల ప్రయాణాల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బంధువులతోనూ స్నేహితులతోనూ కూడా అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ కలహాలు ఉన్నాయి. నమ్మిన వారి వలన మోసం పోవటం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికి కూడా జామీన సంతకాలు కానీ హామీ సంతకాలు కానీ ఎవరికైనా మాట వరుసకి అప్పులు ఇప్పించడం కానీ ఎటువంటి అయినా కూడా చేయకండి. చేస్తే మటుకు మీరు మునిగిపోతారు, మీది మునిగిపోయే నౌక అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీకు ఎక్కువగా మానసిక ఆలోచన వచ్చే అవకాశం ఉంది, మానసిక ఆందోళన కూడా ఉండే అవకాశం ఉంది. తర్వాత మీకు మటుకు ఇతరుల ధనంతో వ్యాపారాలు చేస్తుంటారు. అంటే ఏలన్నా శని మీకు డబ్బు టైట్ అయిపోతూ ఉంటుంది. వ్యాపారం చేయాలి, మీకు డబ్బు టైట్ అయిపోతుంది, ఇంటి అవసరాలు ఖర్చులు కావాలి, ఎవరో ఒకరు సర్దుతారు. మీకు తర్వాత అవన్నీ కూడా క్లియర్ అవుతాయి అనుకోండి, అదేం పర్వాలేదు. కానీ ప్రజెంట్ మటుకు ఇతరుల యొక్క ధనంతో మీరు కాలక్షేపం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత కొత్త స్త్రీ పరిచయాలు ఏర్పడతాయి. ఏ పని అయినా కూడా సులువుగా చేస్తారు. మీరు ఏ పని అయినా సులువుగా చేయగలరు. మీరు స్ఫురద్రూపి, ప్లస్ మీరు కార్యశూరులు. మీరు ఏంటంటే సంకల్ప సిద్ధులు కూడాను, మీరు ఏ పనైనా కూడా చేయగలరు. విందు భోజన సేవ ఉంటుంది మీకు. వ్యాపార ప్రారంభాలు వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. స్థాన మార్పులు ఉంటాయి. అయితే ఈ ఏలినాటి శనిలో కూడా మీకు మ్యారేజెస్ అవని వాళ్ళకి మ్యారేజెస్ అవే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. చాలామంది ఏలినాటి శని మ్యారేజ్ అని అంటారు, కానీ కాదు. ఏలన్ని ఏలినాటి శనిలో కూడా మ్యారేజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. పర్వాలేదు, భయపడక్కర్లేదు. తర్వాత దూర ప్రాంతాల నుంచి విశేష వార్తలు ఉంటారు. స్థాన మార్పులు ఉండే అవకాశం ఉంది. మీరు స్థాన చలనాలు అవ్వకపోయినప్పటికైనా సరే మీకు వ్యాపార సంస్థ కానీ ఇల్లు కానీ మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇతరుల సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. కానీ మీరు కొంచెం మొండిగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటన్నట్టయితే మీరు కుంభరాశి కుంభరాశిలో జన్మలో లగ్ రాహు ఉన్నాడు కాబట్టి మీకు మంచి పట్టుదలతో ఉంటారు. ప్రతిదీ కూడా అగ్రెసివ్గా ఉంటారు. ప్లస్ ఏంటంటే ప్రతిదీ కూడా షార్ట్ టెంపర్మెంట్ కూడా ఉంటుంది. మీరు ఈ షార్ట్ టెంపర్మెంట్ తగ్గి ఇక్కడ మీకు లగ్న రాహు, ద్వితీయంలో శని, వీటి వలన మీకు షార్ట్ టెంపర్మెంట్ వస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. సప్తమంలో కుజుడు కాబట్టి వాహన గండాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. వాహనాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కేతు చిత్ర విచిత్రంగా ఉంటాడు. కానీ ఒక చిన్న అమెండ్మెంటు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గురుగ్రహం మీకు పంచమ స్థానంలో ఉన్నాడు. మీకు అన్ని విధాలు కూడా అనుకూల వాతావరణాన్ని ఆయన ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క ఈ చెడ్డ పనులు చేసినప్పుడు కన్నా ఈ మంచి పనులు చేస్తుంటారు. శుక్రగ్రహం మీకు మూడో ఇంట్లో ఉన్నాడు, అది కూడా మంచిదే, పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత బుధగ్రహ కూడా మీకు ఏంటంటే ఐదో ఇంట్లో ఉన్నాడు, అది కూడా మంచి వాతావరణం కలగజేస్తుంది. రవి కూడా ఐదో ఇంట్లో ఉన్నాడు, పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంటే రవి బుధుని యొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి బుధగ్రహ రవి మిత్రుని యొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి అది కూడా పర్వాలేదు, బాగుంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏంటంటే ఎన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికైనా సరే ఓర్చుకుండి ఒక సంసార నామని కానీ వ్యాపార నామని కానీ వ్యవహార నామని కానీ ఒడ్డుకి చేర్చగలరు, చేర్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వ్యాపారస్తులు ఎలా ఉంటుంది అన్నట్టయితే కుంభంలో ఉన్నారు అంటే రుచికం రుచికాన్ని రుచికంలో ఉంది కాబట్టి ఏంటంటే మీకు వ్యాపారం మటుకు కొంచెం ఒడిదుడుకులుగా ఉండే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత విద్యార్థులకు ఎలా ఉంటుందంటే విద్యా వాక్ విత్త స్థానంలోనే శని ఉన్నాడు, తర్వాత లగ్నంలో రాహు ఉన్నాడు. కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ చేసుకోకండి. మీరు మటుకు అంతా నాకే వచ్చు అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండొద్దు. కాన్ఫిడెన్స్తో ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండకుండా మీరు మటుకు శ్రద్ధగా చదవండి. చదివితే మీకు ఇంటర్వ్యూలో ఆటోలో సెలెక్ట్ అవుతారు, మీకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది అన్నట్టు కొంచెం తలనొప్పిగా ఉంటుంది, పై అధికారుల వలన, కింద జనాల వలన కూడా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క కుంభరాశిని గురువును గురుని యొక్క దృష్టిని కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినప్పటికైనా సరే అన్నీ మీకు సెటిల్ అయిపోతుంటాయి. ఏం భయపడాల్సిన అవసరం ఏది లేదు. గురుగ్రహ అను గురుగ్రహ అనుగ్రహం మీకు సదా సర్వవేళలా ఉందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ రాజకీయంలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం మాట సంభాళించుకోండి, మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కంట్రోలింగ్లో ఉండండి. కాంట్రాక్టర్స్ కూడా ఎక్కువ కష్టపడాలి, కష్టపడితే కానీ పని అవ్వదు. మీకు రావాల్సిన బిల్స్ కూడా లేట్ అవుతుంటాయి. అంటే ప్రైవేటు కాంట్రాక్టర్స్ అయినా గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ అయినా ఎవరైనా సరే మీకు బిల్స్ లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎదరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒకే పని రెండు మూడు సార్లు చేయాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. తర్వాత షేర్ మార్కెట్ వాళ్ళు కూడా కొంచెం అప్ అండ్ డౌన్గా ఉంటుంది, మీకు కొంచెం జాగ్రత్తగా ఉండండి, బాగుంటుంది. సేవకులు మీ దగ్గర పనిచేసే సేవకులకి ఎలా ఉంటుంది అన్నట్టయితే మీ వలన వాళ్ళ లాభాలు ఉంటాయి, కానీ వాళ్ళ మటుకు మీకు పని చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. తర్వాత గృహానికి గృహాలు గృహానికి గృహాన్ని దశమ స్థానాధిపతి ఆ యొక్క కుజుడు, అది కూడా ఏంటంటే గృహం బాగానే ఉంటుంది. గృహ అవసరాలు తీరుతాయి. మీకు లైఫ్ పార్ట్నర్కి ఆరోగ్యం బాగానే ఉంటుంది, బాగోదని నేనేం అంటలేదు, కానీ కొంచెం మాట పెట్టములు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఎలా ఉంటుంది అన్నట్టయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది భాగ్యస్థానాన్ని శుక్రుడు చూస్తున్నాడు. తర్వాత శుక్రుడు గురుడు కూడా చూస్తున్నాడు. వాళ్ళకి వాళ్ళ బాధ్యతలు మేమైనా పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ సక్సెస్ రేట్ బాగుంటుంది. వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళు ఉంటారు, ఆరోగ్యంతో వాళ్ళు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలకు కూడా బాగానే ఉంటుంది, మీ మనవలకి ముని మనవలకు కూడా బాగానే ఉంటుంది. ఏనో ఏదో ఏమైనప్పటికైనా సరే మీరు ప్రతి శనివారం నాడు మినుగులు దానివ్వండి. ఐదు శనివారాలు మినుగులు దానిస్తే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఒక ఐదు శనివారాలు నువ్వులు కూడా దానివ్వండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత మీరు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ అవి పెట్టుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు తలకి దెబ్బ తగలకుండా ఉండటం కోసం మీకు మటుకు సప్తమ కుజుడు కాబట్టి మీకు ఐదు మంగళవారాలు కందులు కూడా దానివ్వండి, మీకు చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దుర్గాదేవికి పూజ చేయండి, ఆంజనేయ స్వామి వారికి పూజ చేయండి. నెక్స్ట్ వల్లి దేవసేన స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక వీడియోతో నేను కలుస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.